పుట్టపర్తిలో కృష్ణా జలాలు పారిస్తున్న సీఎం చంద్రబాబు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి అన్నారు. జీడిపల్లి నుంచి హంద్రీనీవా కాలువకు విడుదల చేసిన కృష్ణా జలాలు పుట్టపర్తికి చేరుకున్నాయి. పుట్టపర్తి రైల్వే స్టేషన్ సమీపంలో హంద్రీనీవా కాలువలో పారుతున్న కృష్ణా జలాలకు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి గంగపూజ చేశారు.
హంద్రీనీవా మాల్యాల నుంచి వాటర్ రావడం జరిగింది. జలహారతి ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అక్కడ నుంచి హంద్రీనీవా ప్రాజెక్టులో లైనింగ్ చేయడం వల్ల త్వరగా వస్తున్నాయి నీళ్లు, అదేవిధంగా ఎక్కువ శాతం కూడా వస్తున్నాయి. త్వరలోనే మారాల చెరువు ఇంకా మిగతా అన్నీ కూడా నింపడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ప్రజలు ఇక్కడ భూములకి బ్రిడ్జ్లు అవి అడిగారు, అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే కాలంలో ఇక్కడ బోర్లకి కానివ్వండి, రైతులకు కానివ్వండి, నీళ్ళ సమస్య అయితే ఖచ్చితంగా ఉండదు. చాలా అద్భుతంగా సాగు జరుగుతుంది.